మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా వైసీపీ ప్రభుత్వం మార్చిందని ఆరోపించారు. స్వీయ ఆర్థికాభివృద్ధి ప్రాజెక్టు అమరావతిని నిర్వీర్యం చేశారని చంద్రబాబు ధ్వజమెత్తారు. అత్యాశ, అసూయతో సీఎం జగన్ తీసుకున్న విధ్వంసకర నిర్ణయాలతో భూములు ఇచ్చిన వేలాది మంది రైతులు రోడ్డున పడ్డారని విమర్శించారు. అధికారంలోకి రాగానే 3 నెలల్లో జగన్ చేసిన తప్పులను సరి చేస్తామని పేర్కొన్నారు. 3 నెలల తరువాత రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.